అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఈ తాంత్రిక విద్యలు చేసే వాళ్ళందరూ నగ్నంగా పూజలు చేస్తూ ఉంటారు. అసలు నగ్నంగా పూజలు చేయటం ఏంటి? అలా నగ్నంగా పూజలు చేస్తేనే వీళ్ళకి ఫలితాలు వస్తాయని ఏమన్నా ఉందా? కాస్త వివరించండి.
అద్భుతంగా అడిగావు. ఇప్పుడు నగ్నంగా పూజలు చేయమన్నారంటే వితౌట్ ఎనీ సీక్రెట్ అని అర్థం. శ్రీకృష్ణ భగవానుడు గోపికల్ని స్నానాలు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ బట్టలు విప్పేసి నగ్నంగా స్నానాలు చేస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి చెట్టెక్కి మనకి అవన్నీ చీరలన్నీ లేపేస్తాడు. లేపేస్తే వాళ్ళంతా స్వామి మా చీరలు మాకు ఇచ్చేయండి అంటే చేతులు ఇలా పైకెత్తి దండం పెట్టండి, అప్పుడు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. అలా పెడితే ముందు సిగ్గుపడతారు. ఆ తర్వాత ఆ అహము, మన బాడీ మీద ఉన్నటువంటి మమకారము, మనం నేను స్త్రీని నేను పురుషుణ్ణి అన్న భావన, ఇవన్నీ పోవడానికి అనమాట. ఇవన్నీ అలౌకికమైనటువంటి అర్థమయ్యేటటువంటి ఇది కాదు, అంత ఈజీ కాదనమాట. కృష్ణుడిని ఏమంటారు, ఆ బట్టలు ఇప్పేశాడు, చిన్న పిల్లడు అయ్యి ఉండి, అప్పుడు చిన్న పసివాడు శ్రీకృష్ణుడు, జస్ట్ ఒక 6-7 ఇయర్స్ బాలుడు అనమాట. వాళ్ళంతా పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు, ఆయనకి ఏం తెలుస్తుంది ఊరికనే. అసలు అందులో రహస్యం ఏంటంటే వాళ్ళంతా శ్రీకృష్ణ భగవానుడు తమ భర్త కావాలని చెప్పి, అంటే ఈ కనిపించే శ్రీకృష్ణుడని కాదు, శ్రీకృష్ణుడు అంటే ఏంటి అసలు ఒక ఎంటిటీ, ఒక గాడ్. ఆయన శ్రీకృష్ణుడు పుట్టే ముందు కూడా శ్రీకృష్ణ తత్వం ఉంది, గోలోకంలో ఉంది, రామతత్వం ఉంది, తారక రామతత్వం శివుడు పుట్టక ముందు నుంచి ఉంది, రామతారక తత్వం, తారక రామతత్వం. రామ అనే పదాన్నే శివుడు జపం చేస్తాడు అలా అనమాట. ఆ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడు తమ భర్త కావాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. అయితే కాత్యాయని వ్రతంలో ఒక రూల్ ఉందన్నమాట, బట్టలు విప్పేసి మనం స్నానాలు చేయకూడదు, వస్త్రాలతో స్నానం చేయాలి. ఇప్పుడు మగవాళ్ళమైనా ఆడవాళ్ళైనా ఇప్పుడు స్నానాలు చేస్తున్నాం కదా మనం ఇళ్లల్లో, బట్టలు ఇప్పేసి చేస్తే కుదరదు, బట్టలు కట్టుకొని చేయాలి.
ఓకే.
అది ఎవరు చేస్తారు? వాళ్ళు చేయరు కదా. అట్లా ఆ దోషం కలుగుతుంది అలా చేయడం వల్ల. ఆ దోషం నుంచి రక్షించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళ బట్టలు ఎత్తుకుపోయాడు. అలా ఇందులో కూడా అంతరార్థం ఉంది. తాంత్రిక పూజలు చేసేటటువంటి వాళ్ళు నగ్నంగా చేయడం అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, అబ్బా తాంత్రిక వాళ్ళు అని చెప్పేసి ఒక ముగ్గు వేసేస్తారు సినిమాలో చూపించినట్టు, ఒక స్టారు, ఒక ట్రయాంగిల్, ఒక సర్కిల్, ఏదో ఒకటి, ఒక నైట్ టైము ఒక కపాలము, ఒక కోడిగుడ్డు, ఒక నిమ్మకాయ, గుమ్మడికాయ ఏదో పెడతారు, పసుపు కుంకుమ అక్షతలు, మా బియ్యం కలిపేసిన అన్నం కలిపేసిన కుంకుమ పసుపు పెడతారు.
మంట వెలిగించేసి నైట్ టైము చేస్తూ ఉంటారు. గుమ్మడికాయ.
సరిగ్గా ఆ టైంకి మనం పోలీసు వాళ్ళకి చెప్తే కరెక్ట్గా సరదా తీరిపోద్ది. పోలీసు వాళ్ళు లేని ప్లేసుల్లో వెళ్తారు వీళ్ళు. వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత స్ట్రిక్ట్గా ఉంది పాపం, వాళ్ళు చెప్తున్నారు, హేతువాదులు చెప్తున్నారు ఇలాంటివన్నీ ఉండవు వేస్ట్ అని. కానీ వీళ్ళు నగ్నంగా అక్కడ కూర్చోడు కదా వాడు, ఈ నగ్నంగా అనేటటువంటి రహస్య ప్రదేశంలో భ్రమింపజేయడానికి అనమాట. అంతేకాదు అసలు అమావాస్యకు పూజలు అని చెప్పేసి ఆడవాళ్ల చేత గుడ్లపిచ్చేసి పూజ చేయించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత ఆ ఆడవాళ్ళ మగవాళ్ళు కూడా, ఒక అతను ఉన్నాడట, ఆయన ఏమీ చేయలేదండి. ఒక ఆవిడ చెప్పారు, ఆమె ఏంటంటే మిగతా మేమంతా చిన్నప్పుడు మా గురువులకు చెప్పేవారు. ఒక అతను వచ్చేవాడండి, సూట్ కేసులో కొబ్బరికాయ తెచ్చేవాడండి, ఏం చేసేవాడు కాదండి మమ్మల్ని. దిగంబరంగా ఉంటే నాకు ఇలాగ చూపించేసి దిష్టి హారతి ఇచ్చేసి దిష్టి చేసి కొబ్బరికాయ కొట్టాడండి, ఏమోనండి ఆయన కలిసి వస్తుందేమో అండి అంటే, ఏమిట్రా బాబు సమాజాన్ని ఎక్కడ తీసుకుపోతున్నారు వీళ్ళు అనుకునేవాడిని. సో నగ్నంగా ఎందుకు పూజలు చేయాలి అని తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడలేదు. కనీసం వీళ్ళు చెప్పిన దానికి అంతరార్థం చెప్తున్నాను. నగ్నము అంటే నథింగ్ సీక్రెట్, నో సీక్రెట్. భగవంతుడు మనల్ని పుట్టించాడు, నూడుగా ఉన్నా మనల్ని చూస్తాడు. ఆ విధంగా పరమాత్మ పూజ చేసినప్పుడు తంత్ర మీన్స్ ప్రాక్టికాలిటీ, ప్రాక్టికల్గా చేయాలి. మంత్రాన్ని ఇప్పుడు ఫార్ములా, ఒక కంపెనీ పెడుతున్నావు నువ్వు, ఫార్ములా ఉంటుంది, దాన్ని ఏమంటారు, ఈ యొక్క ప్రొడక్షన్ చేసినప్పుడు ఆ ఫార్ములాని మనం ఇంప్లిమెంట్ చేస్తుంటే వస్తుంది. Okay, technical know how తెలుసుకోవడము, దాన్ని మనం ప్రాసెస్లో పెట్టడం. ఆ విధంగా ఆ పూజ అనేటటువంటి దానికి సీక్రెట్ ఉండకూడదు దేవుడికి అన్న ఉద్దేశం ఒకటి. రెండోది, నీలో కపటము లేకుండా, ఒక రజోగుణంతో ఏదో కోరికలతో కాకుండా, వాడిని చంపాలా, వీడిని చంపాలా, మారణం చేయాలా, హత్యలు చేయాలా, ఇట్లా ఏదోదో కోరికలతో ఒక్కొక్కడికి ఒక్కొక్క కోరికలు ఉంటాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా with pure heart, with pure కాన్షియస్నెస్ని నువ్వు పూజ చేయని చెప్పడంలో అర్థం అదనమాట.
ఓకే.
అదే అర్థం కాక వీళ్ళు ఏం చేస్తున్నారంటే కూర్చొని బట్టలు ఇప్పేసుకొని, వీళ్ళ బట్టలు ఇప్పేయడం, అవతల వాళ్ళ బట్టలు కూడా ఇప్పించేసి కూర్చొని పూజలు చేస్తున్నామని చెప్పేసి, ఇవన్నీ ఎవరంటే ఈ ఎడ్యుకేటెడ్ అండ్ రిఫైన్డ్ వాళ్ళు, నిజమైనటువంటి తంత్రగాళ్ళు, నిజమైనటువంటి మంత్రగాళ్ళు చేసే పనులు కాదు వీళ్ళు. ఎందుకంటే లాంగ్ స్టాండింగ్గా ఉండాలి కదా మార్కెట్లో.
అవును.
ఒక పూజ, ఒక ప్రొడక్ట్ నా చిన్నప్పుడు వచ్చింది లిరిల్ పౌడర్. ఇప్పుడు వాళ్ళు ఆనెస్ట్గా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రొడక్ట్ ఉంది, రెక్సోనా ఇవన్నీ కూడా. అదే ఓ డూప్లికేట్ సోప్స్ వస్తాయి, అవి తాత్కాలికంగా నెల 2 నెలలు ఒక సంవత్సరం అమ్మేస్తారు, పోలీసు వాళ్ళు రైడింగ్ జరగానే అది వదిలేస్తారు, ఆ ప్రొడక్ట్స్ వేరే బిజినెస్లో పోతారు. అలా వీళ్ళు ఏంటంటే ఈ కపట అయినటువంటి వాళ్ళు చేసే పనులు ఇవన్నీ కూడా నిజమైనటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళు, నిజమైనటువంటి తంత్రగాళ్ళు కానీ, నిజమైనటువంటి మంత్రగాళ్ళు కానీ ఇలా దిగంబరంగా పూజలు చేయడం ఇలాంటివి ఏమీ ఉండవు. అదంతా కేవలం భ్రమ. అయితే దాంట్లో అంతరార్థం ఏంటంటే మనము మన ఇంట్లో చేసుకుంటున్నాం అనుకో, తంత్రశాస్త్రాన్ని నువ్వు నమ్మావు, నీకు ఇష్టము, నువ్వు చేయడము, రూమ్ వేసుకో, తలుపేసుకొని నూడుగా చేసుకో దేవుడి ముందు, నీకు దేవుడికి ఏం రహస్యాలు ఉన్నాయి. సో ఆ విధంగా ఒక నీకు అట్లా చేయాలని అనిపిస్తే, సో అంతరార్థం ఇదనమాట. ఒక స్పెషల్ పవర్స్, శవం మీద కూర్చొని చేసేస్తే స్పెషల్ పవర్స్ వచ్చేస్తాయి, శవాసనం అని ఈ సినిమాల్లో చూస్తారు. సినిమాల్లో చూసి ఇది భైరవీ తంత్రం ఏదో పెడతారు. భైరవీ తంత్రం అంటే ఏంటంటే శ్రీచక్రం భైరవీ తంత్రం.
ఆ యొక్క భైరవి యొక్క స్టార్ వేసి ప్రతీక అంటాం, ఆనంద్ మార్గ్ ప్రతీక అంటాం. ఇలాగా 2 ట్రయాంగిల్స్ ఉండి దాని చుట్టూ ఒక circle embedded, the triangles embedded in a circle, దాన్ని భైరవి తంత్రం అంటారు.
ఆ!
మరి వాళ్ళు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. అందుకని ఇవన్నీ కూడా పిచ్చి భ్రమలు అనమాట. కానీ చేసుకోవాలి, మాకు స్పెషల్ సిద్ధులు వస్తాయి అని అనుకొని మీరు నమ్మారనుకోండి, తలుపులు వేసుకుని కూర్చొని చేసుకోండి, బట్టలు ఇప్పేసి వస్తాయి. మీరు దేవుడు ఏది ఇచ్చినా ఎలా చేసినా ఇస్తాడు దేవుడు, అమ్మవారు. ఎందుకంటే నువ్వు నూడుగా చేసినా ఇస్తుంది, నూడుగా చేయకపోయినా ఇస్తుంది, నువ్వు మేకను కోసినా ఇస్తుంది, మేకను కోయకపోయినా ఇస్తుంది. ఒకళ్ళతో నీకు పని లేదు, నీ మనసు కోరిక రీజనబుల్గా ఉండాలి. And it should be convincing the divine mother. ఆమె ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు మేకలు అడుగుతారు, నువ్వు పకోడీ పొట్లం పట్టుకొచ్చావు, నువ్వు తిందామని. మీ పిల్లలు చిన్నపిల్లలు ఇవ్వు ఇవ్వు అని అడిగితే నువ్వు తిందామని తెచ్చినా పాపం పిల్లలు అడుగుతున్నారు కదా అని నీ తిండికి నీ జిహ్వని త్యాగం చేసి పిల్లలకి ఇచ్చేస్తావు. అదే ఈసారి మేకలు పొట్లం తెచ్చావు, వాళ్ళు చిన్నపిల్లలు ఎంత అడిగినా ఎంత తిన్నా రెండు తంతావు, కానీ నువ్వు మాత్రం మేకలు గుచ్చుకుంటాయని నీకు స్పృహ తెలుసు కాబట్టి ఇవ్వవు. ఇది కూడా అంతే అనమాట. అమ్మవారు శృతిమించిన కోరికలు కోరితే ఇవ్వదు, రీజనబుల్ కోరికలు కోరితే ఇస్తుంది. నువ్వు నూడుగా చేసిన ఇస్తుంది, నూడుగా చేయకపోయినా ఇస్తుంది.
హ్మ్.
There is no harm కదా, నూడుగా ఉంటే తలుపులేసుకొని చేసుకో.
అవును.
కాబట్టి ఇది ఈ ప్రాక్టీస్ కొద్దిగా పర్వాలేదు మిగతా మరీ ప్రాక్టీసుల కంటే కూడా.
హ్మ్.
నూడుగా మనము పూజలు చేస్తాము, నైవేద్యాలు ఏం పెడతాం, తర్వాత హారతి. పూజ అంటే ఏంటి అసలు ఫస్ట్ మనకు తెలిసింది పూజ అంటే, మానవుడికి తెలిసింది ఏంటి? ఏ సినిమాలు కానీ ఎక్కడన్నా చూడండి, కథల్లో కానీ పురాణాల్లో కానీ ఎక్కడ కానీ హారతి ఇవ్వడం, అగరబత్తీలు వెలిగించడం. అగరబత్తీలు లేని కాలంలో ఏం వెలిగించేవారు మరి వీళ్ళు? ధూపం వేయడం, అదే ధూపం వేయడం, తర్వాత నైవేద్యం పెట్టడం, అక్షతలు వేయడం, పువ్వులు వేయడం, ఇదే కదా పూజ.
ధూపం. హ్మ్.
దీనికి నూడు అవసరం ఏముంది అసలు?
హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఎడం చేత్తో అయితే ఏంటి, కుడి చేత్తో అయితే ఏంటి, దక్షిణాచారం అయితే ఏంటి, వామాచారం అయితే ఏంటి?
హ్మ్.
పూజ అంటే ఏంటి? Respecting the goddess, invoking the goddess. Invoking the goddess అంటే ఏంటి? By praising the goddess. దాన్ని హిమ్న్ అంటాం, స్తోత్రం అంటాం, స్తవం అంటాం. లలితా రహస్యనామ స్తోత్రమంత్రస్య అన్నారు. రహస్యం రహస్యం అంటే ఏదో రహస్యం అని కాదు అక్కడ. అయోగ్యులకు చెప్పొద్దు, నమ్మకం లేని వాళ్ళకి చెప్పొద్దు, అలా కొన్ని చెప్తారు ఋషులు, అలా పెట్టారు.
అదే.
కాబట్టి ఇంకా వీళ్ళు ఏమంటారంటే, వీళ్ళేదో పెద్ద మంత్రగాళ్ళలాగా మంత్రతంత్ర శాస్త్రాలు మేము చదివేసాం. గట్టిగా అడిగితే ఒక సాంస్క్రిట్ శ్లోకం అప్పచెప్పలేరు వాళ్ళు. ఒక సాంస్క్రిట్కి నేను సాంస్క్రిట్ స్టూడెంట్, నేను ఇప్పుడు మా ఇంటర్మీడియట్లో డిగ్రీలు నువ్వు కూడా చదివావు సాంస్క్రిట్.
హ్మ్. హ్మ్.
సో మనం రియల్గా సాంస్క్రిట్ చదివి వచ్చిన వాళ్ళం. వీళ్ళకి సాంస్క్రిట్ పదమే ఉండదు, సాంస్క్రిటే తెలియదు. గట్టిగా ఇలా మంత్రతంత్ర శాస్త్రాల్లో మేము నిష్ణాతులం అని అడిగే వాళ్ళకి మనం పిలవాలన్నమాట. పిలిచి రెండ్రా నాయన అని మొత్తం అప్పచెప్పు నాయన, దీని అర్థం చెప్పు, దీని ఇది చెప్పు, దీనికి ఇప్పుడు నువ్వు నాకు చేసి ప్రాక్టికల్గా తోలు తీసేస్తాం, లేకపోతే ఆ రిజల్ట్ రావాలా అంటే ఒక్కడు రాడు.
సో అమ్మవారు ఇవ్వాలనుకుంటే ఇస్తుంది. వీళ్ళు క్రియేట్ చేసే హైపుల వల్ల ఏం రాదు. డెఫినెట్గా అమ్మవారు ఇస్తుంది. భక్తుడి మనస్సు, భక్తుడి యొక్క సంకల్పం మంచిదైతే తప్పకుండా మంత్రశాస్త్రమైన, తంత్రశాస్త్రమైన, యంత్రశాస్త్రం ద్వారా నీకు కోరుకున్న కోరికలు తప్పకుండా ఇస్తుంది.
ఇలా నగ్నంగా పూజలు చేయడం వల్ల ఏవో అద్భుతాలు జరిగిపోతాయని చాలామందికి అపోహలు ఉంటాయి. అలాంటి వారికి మీరు ఇచ్చిన సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.